రాజా రణనగరం.
నాకేం తెలుగు గురించి ఆయన దగ్గర నుంచి పెద్దనా కాదన్నా.
తూర్పుగోదావరి జిల్లాలో భగ్గుమన్న వర్గ విభేదాలు. మధురపూడి విమానాశ్రయంలో పవన్ పర్యటనలో రెచ్చిపోయిన తెలుగు తమ్ముళ్ళు.
రెండు ఉసిరికాయలు అంటే ఒక ఉసిరి కూడా ఇవ్వను.
పెందుర్తి వర్గం, బొడ్డు వర్గం మధ్య ఘర్షణ, పరస్పరం బూతులతో రెచ్చిపోయిన తెలుగు తమ్ముళ్ళు.
ఒక ముక్కేసి ఉసిరిపోయి.
ప్రోటోకాల్ లేకపోయినా పెందుర్తి వర్గంని లోనికి పంపారని, తమను పంపించడం లేదని టెర్మినల్ వద్ద బొడ్డు వర్గీయుల ఆందోళన. లోనికి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్న తమను అడ్డుకున్నారని పోలీసులపై వాగ్వాదాన్ని దిగిన బొడ్డు అనుచరులు. ఇరు వర్గాల నాయకుల మధ్య కొట్లాట వరకు దారితీసిన వాగ్వాదం. ఇరు వర్గాల నాయకులకు సర్దిచెప్పి విడదీసిన పోలీసులు. రాజానగరం తెలుగుదేశం నేతల వివాదంపై పార్టీ అధిష్టానం సీరియస్. ఇరు వర్గాలకు క్లాస్ పీకిన పార్టీ పెద్దలు. తూర్పుగోదావరి జిల్లాలోని ముఖ్య నియోజకవర్గమైన రాజానగరం ఇప్పుడు తెలుగు తమ్ముళ్ల మధ్య రణనగరంగా మారిపోయిందా అన్నట్లుగా అనిపిస్తుంది. ఒకప్పుడు రాజానగరం తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉండేది. అందులో 2 దఫాలు గెలిచిన మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ పాత్ర కీలకమైనదిగా చెప్పవచ్చు. తర్వాత పరిణామాల దృష్ట్యా అనూహ్యంగా పెందుర్తి వెంకటేష్ ఇన్ఛార్జి బాధ్యతలు వేయటంతో అధిష్టానం బొడ్డు వెంకటరమణ చౌదరికి పార్టీ ఇన్ఛార్జి బాధ్యతలు కట్టబెట్టింది. అప్పటి నుండి రాజానగరం సీటుపై ఆశలు పెంచుకుని ఎన్నో కార్యక్రమాలు చేస్తూ అధిక మొత్తంలో సొంతధనాన్ని కూడా ఖర్చు చేశారని చెప్తున్నారు. కానీ మారిన పరిణామాల దృష్ట్యా ఆ స్థానం జనసేన కేటాయించడంతో బొడ్డు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా మాత్రమే పరిమితమయ్యారు. అయినా కూటమికి కట్టుబడి కూటమి గెలుపులో తనదైన పాత్రను పోషించారు. తర్వాత కూడా స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకు అన్ని విధాలుగా సహకరిస్తూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ముందుకు సాగుతున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు మాజీ శాసనసభ్యులు పార్టీ రాష్ట్ర స్థాయిలో కీలకంగా వ్యవహరిస్తూ రాజానగరంలో కూడా పట్టు నిలబెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా పార్టీ వర్గీయులు చెబుతున్నారు. కార్యకర్తలు మాత్రం నాయకుల పోరులో మేము నలిగిపోతున్నామని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయి ఆధిపత్యం కొనసాగిస్తున్నట్లుగా ఉన్నప్పటికీ పవన్ సమక్షంలో ఆ విభేదాలు బహిర్గతమయ్యాయి. ఒక దశలో తెలుగు తమ్ముళ్ళు పరస్పరం బూతులతో రెచ్చిపోయి ఘర్షణ వాతావరణంకు, కొట్లాటకు దగ్గరైనట్టుగా చెబుతున్నారు. పోలీసుల మధ్యలో నిలబడి ఇరు వర్గాలకు సర్ది చెప్పడంతో వివాదం సద్దుమణిగింది. రాజానగరం రణరంగంగా మారటంపై తెలుగుదేశం పార్టీ అధిష్టానం సీరియస్ అయినట్లుగా, ఇరు వర్గాలకు క్లాస్ పీకినట్లుగా పార్టీ పెద్దలు చెబుతున్నారు. కలిసి పని చేయకపోతే క్రమశిక్షణ చర్యలు తప్పవు అన్నట్లుగా అధిష్టానం ఇరు వర్గాలకు చెప్పినట్లుగా సమాచారం.